కులమతాలకు అతీతంగా గణేష్ విగ్రహం వద్ద మా అన్నదాన కార్యక్రమం. మహబూబాబాద్ జిల్లా సిరోల్ మండలం చిలుక్కోయలపాడులో షేక్ గోరే నజ్రీన్ దంపతులు శ్రీ గణేష్ ఉత్సవ కమిటీ నందు ఘనంగా మహా అన్నదాన కార్యక్రమాన్ని నిర్వహించారు. సమాజానికి వారి కులాలకు అతీతంగా ఏ సేవైనా చేయటం మంచిదని అన్నారు.
అందరికీ నమస్తే అండి. మాది మహిబాద్ జిల్లా సీరోలు మండలం చిలుకోలపాడు గ్రామం. ఇక్కడ ఇవాళ అన్నదానం కార్యక్రమం జరిగింది చిలుకోలపాడు గ్రామంలో. ఈ అన్నదాన కార్యక్రమం కాడ ఇవాళ ఒక ముస్లిం అతని వ్యక్తి ఇవాళ అన్నదానం చేయడం జరిగింది. ఇవాళ ముస్లిం అనే వ్యక్తి కూడా ఒక హిందూ ఆలయం దగ్గర అన్నదానం చేయడం అనేది కులాలకు మతాలకు ఇప్పుడు ఉన్న జనరేషన్లో పార్టీల పరంగా కానీ వ్యక్తిగతంగా కానీ కులాల మతాలు తన్నుకుని సచ్చే రోజులలో ఒక ముస్లిం అతనే ఉండి కూడా వినాయకుని కాడ అన్నదానం పెట్టినందుకు ఆయన్ని మనస్ఫూర్తిగా అభినందిస్తున్నా సార్. ఇంకోటి ఏంటంటే తనకి ఒంట్లో కూడా ఆరోగ్యంగా బాగలేదు. ఆ భగవంతుడు ఆశీస్సులు, ఆయన అల్లా ఆశీస్సులు గోరెకి ఆ గోరె కుటుంబానికి ఉండాలని కోరుకుంటున్నా. రాష్ట్ర ప్రజలారా, మీరు దయచేసి కులాల మతాల మధ్య స్విచ్లు పెట్టి రాజకీయాలు చేయకండి. దయచేసి ఇప్పుడు ఈ ముస్లిం అతను వ్యక్తి అన్నదానం చేసి హిందూ దగ్గర ఎట్ట చేసిందో మిగతా వాళ్ళు కూడా అందరం కలిసిమెలిసి ఉండాలని ఆ భగవంతుని మనసారా కోరుకుంటున్నా.